14 చదువుకున్నప్పుడు కంటిన్యూ. ఎప్పుడైనా సరే మన వాక్యం కంటిన్యూ చేసేటప్పుడు మనం ఎక్కడ విడిచిపెట్టామో దాని కనెక్షన్కి మరలా వెళ్ళినప్పుడు ఆ వాక్యం మనకి అర్థమవుతుంది అన్నమాట.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపి ఉన్నాను.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసినది. ఇప్పుడు మాట ఏం తప్పిదలండి? అది విగ్రహారాధన, జారత్వము లేదా వ్యభిచారము.
విగ్రహారాధన, జారత్వము,
ఈ పాపము చేయుటకు ఎవరు బోధించారండి? చేయడానికి బిలాము.
బిలాము.
బిలాము తప్పుడు బోధలను బట్టి ఇశ్రాయేలీయుల్ని దేవుడు ఆశీర్వదించాడు. ఆశీర్వదించి ఐగుప్తు దేశం నుంచి తీసుకువచ్చాడు. కానీ ఈ బిలాము తప్పుడు బోధలు బట్టి బాలాకు రాజు ఏం చేశాడు? వాళ్ళని తప్పుడు మార్గంలోకి నడిపించాడు. అందుకనే వారు దేవుని యొక్క ఉగ్రత వచ్చి వారందరూ అనేక మంది చనిపోయారు. కనుక ఇలాంటి బోధకులు మనలో ఉన్నారేమో మనం కూడా ఆలోచన చేయాలి అనేది దేవుని యొక్క ఆత్మ మనకి చెప్తున్నమాట. విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు జారత్వమును చేయనట్లును ఇశ్రాయేలుకు ఉరియొగ్గమని బాలాకునకు నేర్పిన బిలాము బోధలను అనుసరించి వారు నీలో ఉన్నారు.
జారత్వము చేయనట్లును ఇశ్రాయేలుకు ఉరియొడ్డమని బాలాకునకు నేర్పిన బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. అటువలనే నికోలైతుల బోధను అనుసరించు వారు నీలో ఉన్నారు.
అటువలనే నికోలైతుల బోధను అనుసరించి వారును నీలో ఉన్నారు. బోధలో చాలా రకాలు ఉన్నాయి కదండి, బాప్తిస్తాలో చాలా రకాలు ఉన్నాయి కదండి. వాక్యానికి విరుద్ధమైన బోధ, వాక్యానికి ఈ రోజుననండి వాక్యాన్ని ప్రక్కన పెట్టి సంస్థలకును సేవకులకును ప్రాధాన్యత ఇస్తున్నారు. మా సంస్థలో ఇది కొన్ని మనం విమర్శించినట్లు ఉంటుంది. అసలు ఇప్పుడు రికార్డు అవుతుంది కనుక మనం ఎవరిని విమర్శించొద్దు, నాకు విమర్శించడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఈ సంఘాల్లో ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క కట్టుబాటు ఉంది. పెంతెకోస్తు సంఘం కట్టుబాటు వేరు, హెబ్రోన్ వాళ్ళు కట్టుబాటు వేరు, లూథరన్స్ కట్టుబాటు వేరు, సిఎస్ఐ వాళ్ళు, సిబిఎం వాళ్ళు, ఆర్సిఎం వాళ్ళు, ఇప్పుడు ఇలాగా చాలా సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్సిఎం వాళ్ళ యొక్క భక్తిని మన భక్తిని మనం సరితూచినప్పుడు అది సమంగా ఉండదు. ఎందుకంటే వారి ఆరాధన సంబంధంగానే వారి భక్తి ఉన్నది. ఎందుకంటే నేను కూడా వెళ్తూ ఉంటాను, అసలు చూడడానికి వెళ్తాను. మేరీ మాత గుడి దగ్గర ప్రక్కనే పెళ్ళయింది మా చుట్టాలది. సరే చూద్దామని చెల్లి అందరూ వెళ్తే వాళ్ళతో పాటు వెళ్ళాను. ఆ పైన సిలువ దగ్గరికి వెళ్ళడం చాలా కష్టమే, అయినా సరే అక్కడ ఏముందో చూద్దామని వీళ్ళు అందరూ వెళ్తున్నారు, నేను వెళ్ళాను. నేను మొక్కుకుని వెళ్ళలేదు, చూద్దామని వెళ్ళాను. అక్కడ ఏమీ లేదు, సిలువ ఉంది, ఒక రాయి ఉంది, రాయి మీద కొబ్బరికాయలు కొడుతున్నారు.
ఇక్కడ చర్చిలోకి వచ్చాము, అక్కడ క్యాండిల్స్ వెలిగిస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, అక్కడ చెక్క కూడా పెడుతున్నారు, ఇలా చెక్క. నాకు అనిపించింది, ఇప్పుడు ఆర్సీఎం చర్చ దగ్గర కూడా వెళ్ళామనుకోండి, అక్కడ కూడా ఏముంటాయో తెలుసా అండి, చీరలు కడతారు మరి ఆమెకి అండి, కొబ్బరికాయలు కొడతారు, అక్కడ ఒక చెక్క పెడతారు, చెక్క తెచ్చుకుంటారు. ఇప్పుడు బొమ్మ మారింది కానీ పద్ధతులు ఒకలాగానే ఉన్నాయి కదండి. ఇప్పుడు అక్కడ కూడా, ఇప్పుడు తిరుపతి వెళ్ళే వాళ్ళు కూడా అక్కడ ఏం కొడతారండి, కొబ్బరికాయలు కొడతారు.
కొబ్బరికాయ కొడతారు.
ఇక్కడ కొడుతున్నారు, ఆళ్ళ గుండ్లు గించుకున్నారు, వీళ్ళ గుండ్లు గించుకున్నారు. ఇప్పుడు ఈ బోధ ఏ బోధ అంటారండి? వాక్యానుసారమైన బోధ.
కాదు.
పౌలు గారు పత్రికల్లో చాలా స్పష్టంగా వ్రాశాడు. యేసు ప్రభు వారు ఆయన వచ్చి మన కొరకు ఆయన ప్రాణాన్ని బలిగా ఇచ్చి, ఆయన రక్తాన్ని కార్చి మన పాపములను క్షమించి మనల్ని పరిశుద్ధులుగా ఇకనూ పాపం చేయదు. విగ్రహారాధన జారత్వము, ఇది తప్పుడు బోధ అని చెప్తున్నాడు. కానీ ఇప్పటికీ అదే చేస్తున్నారు. కొంతమంది దేవుని కంటే ఎవరి మీద ఎక్కువ మనసు పెడతారో అదే విగ్రహం. నువ్వు సేవకుడి మీద మనసు పెట్టినా నీ సేవకుడు నీకు విగ్రహం, నువ్వు పిల్లల మీద మనసు పెట్టినా నీ పిల్లలు నీకు విగ్రహం, నువ్వు ఇంటి మీద మనసు పెట్టినా నీళ్ళు నీకు విగ్రహం, నీవు దేని మీద నీ మనసు పెడతావో అది నీకు విగ్రహం అయిపోతుంది. మన జీవితంలో విగ్రహారాధన మన బొమ్మలకు మొక్కక్కర్లేదు, కానీ దేవుని కంటే దేనికి ప్రాధాన్యత ఇస్తామో అది మన జీవితంలో విగ్రహం అవుతుంది. కనుక అలాంటి బోధ పెర్గము సంఘంలో ఉన్నది కనుక మీరేం చేయలేరంటే ఆ తప్పుడు బోధ నుండి బయటికి రండి, ఆ బోధను మీరు విడిచిపెట్టండి. ఆ బోధ విని వీరు దేవుని నుండి వేరై దేవుని శాపానికి గురయ్యారు. బిలాము యొక్క చావు ఎలాగున్నది, బిలాము ఎలా బోధించి తన యొక్క ఆత్మీయ స్థితిని, తన శరీర స్థితిని ఎలా ముగించాడో కూడా దేవుని యొక్క వాక్యం నుంచి ఆలోచన చేద్దాం. సంఖ్యాకాండము 25 అధ్యాయం 9వ వచనం చూద్దాం. సంఖ్యాకాండము 25 అధ్యాయము 9వ వచనం.
24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి.
24,000 మంది ఆ తెగులు చేత చనిపోయిరి. అప్పుడు యెహోవా మోషేకు ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను.
31 కూడా చదవండి. 31 చూడండి, సంఖ్యాకాండము 31 అధ్యాయం 8వ వచనం చదవండి. సంఖ్యాకాండము 31 అధ్యాయం.
చంపబడిన ఇతరులుగాక మిద్యాను రాజులను, అనగా మిద్యాను ఐదుగురు రాజులైన ఏవీని, రెకెమును, సూరును, హూరును, రెబాను చంపిరి. బెయోరు కుమారుడైన బిలామును ఖడ్గముతో చంపిరి.
ఇది ఇప్పుడు ఏమైందండి?
ఖడ్గము.
శత్రువుల చేత చంపబడ్డాడు.
బెయోరు కుమారుడైన బిలామును కూడా వారితో పాటు ఖడ్గం. ఒక ప్రవక్త తప్పుడు బోధ బోధించిన కారణాన్ని బట్టి తన జీవితము శత్రువులతో హతమార్చబడినట్లుగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూడగలుగుతున్నాం. సంఖ్యాకాండము 22వ అధ్యాయంలో మనం అక్కడ ఆఫ్ చేసి మన పాఠంలోకి వద్దాం రండి, కిందకు వద్దాం రండి. అటువల్లనే నికోల చదివేశాను కదా, 17వ వచనం, 17వ వచనం దగ్గర వద్దాం.
కావున మారు మనస్సు
కావున మారు మనసు పొందుము, లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చి ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను.
పొందుము, లేని యెడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు విన్నుగాక.
ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
పేతురు రాసిన రెండవ పత్రిక, రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం చెప్తున్నాం చూడండి.
తిన్నని మార్గమున
తిన్నని మార్గమును విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి.
విడిచి బెయోరు కుమారుడైన బిలాము పోయిన మార్గమును బట్టి త్రోవ తప్పిపోయిరి.
ఏమండి, త్రోవ తప్పిపోయారు. అప్పటి వరకు మోషే నాయకత్వంలో దేవుని యొక్క త్రోవలో ఉన్నవారు బెయోరు కుమారుడైన బిలాము బోధను బట్టి వారు త్రోవ తప్పిపోయారు.
త్రోవ
ఒకవేళ ఈ రోజుల్లో కూడా ఎవరన్నా మనకి గలతీలకు రాసిన పత్రిక, ఒకసారి గలతీ పత్రిక తీసుకోండి. పౌలు ఈ గలతీ సంఘానికి రాస్తూ ఉంటాడు. గలతీలు ఎంతో భక్తిగా ఉన్నవాడు తప్పుడు బోధ విని వాళ్ళ విశ్వాసాన్ని పాడు చేసుకున్నారు. అందుకని వాళ్ళకి ఒక మాట రాస్తూ ఉంటాడు. 6వ వచనం, గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం, క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరెంత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది.
భిన్నమైన
అది మరి యొక్క సువార్త కాదు, కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మను కలవరపరచువారు కొందరున్నారు. మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన యొక్క దూతైనను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడగును గాక. మేము ఇది వరకు చెప్పిన ప్రకారం ఇప్పుడును మరలా చెప్పుచున్నాము. మీరు అంగీకరించిన సువార్త గాక మరి ఒకటి ఎవడైనను మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడగును గాక. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేను ఇప్పుడు మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసులను కాకపోవుదును.
క్రీస్తు దాసుడను కాకపోదునా?
ఈ గలతీ సంఘంలో కంట వేరే బోధ చేసేవాడు వచ్చాడు. దీన్ని ఏమంటారండి? తప్పుడు బోధ. అందుకు పౌలు అంటాడు, రేపు నేను వచ్చి నేను మొదట చెప్పిన సువార్త మంచిది కాదు, నేను ఇప్పుడు చెప్పే సువార్త మంచిదని నేను చెప్పినా సరే వినొద్దు. వాడు పరలోక దూత వచ్చి పౌలు చెప్పిన సువార్త, అపోస్తులు చెప్పిన సువార్త మంచిది కాదు అనేసి చెప్పినా సరే వినొద్దు. ఏ సువార్త విని మీరు మారు మనసు పొందారు, ఏ వాక్యం విని మీరు మారు మనసు పొందారు, ఏ వాక్యం విని మీరు బాప్తిసం పొందారు, ఏ వాక్యం విని మీరు విశ్వాసంలో దేవుని కొరకు జీవించాలని తీర్మానం చేసుకున్నారు, ఆ తీర్మానం ఆరంభం నుండి అంతవరకు అలాగే ఉండండి.
వినండి, సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టండి. అంతేగాని వాళ్ళు చెప్పారన్నట్టు వీళ్ళు చెప్పారంటే ఇక్కడ ఈ పేతురు పత్రిక మళ్ళీ ఒకసారి చూద్దాం. దీంట్లో చక్కటి మాటలు రాస్తూ ఉంటాడు పేతురు గారు. ఎందుకనంటే వీళ్ళు సంఘములో విశ్వాసంలో ఉన్నవాళ్ళే, ఎంతో భక్తిగా ఉన్నవాళ్ళు దేవుని యొక్క మాటలను బిలాము వలె తప్పుడు బోధలు విని అటు ఇటు తప్పిపోయిన వారిని గురించి వ్రాస్తున్నాడు అన్నమాట ఇక్కడ పేతురు. ఆ బిలాము దుర్నీతి వల్ల కలుగు బహుమానమును ప్రేమించెను. దేని గురించి ఏం ప్రేమించాడండి?
బహుమానం.
బహుమానమును, దుర్నీతి వల్ల కలుగు బహుమానమును ప్రేమించెను.
అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను.
అయితే ఇది ఏంటంటే అతిక్రమము, క్రమము కాని భక్తి అతిక్రమము.
చేయకూడదని చేసి
ఏది చేయకూడదని దేవుడు చెప్పాడో అది చేయడానికి పురుకొల్పాడు. అందుకనే చదవమ్మా.
అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరులేని గార్దభము మానవ స్వరముతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనముతో అడ్డగించెను.
ఏమండి, దేంతో బుద్ధి చెప్పాడంటే దేవుడు గాడిదతోటి బుద్ధి చెప్పాడు.
గాడిద.
నోరు లేని గాడిదతోటి మాట్లాడించి ఆ యొక్క ప్రవక్తకు బుద్ధి చెప్పాను.
వీరు నీళ్లు లేని బావులను పెనుగాలికి కొట్టుకొని పోవు మేఘములనై ఉన్నారు.
వీరు నీళ్లు లేని బావులను పెనుగాలి కొట్టుకొని పోవు మేఘములైన. ఇక్కడ నీళ్లు లేని బావులు, బావులు నీళ్ళు ఎంత బావుల ప్రయోజనం ఉందా?
లేదు.
వీరు నీళ్లు లేని బావులంటే ఏం లేవన్నమాట అండి. బావులను నీళ్ళు లేవు అంటే ఇప్పుడు వీళ్ళ ఏం లేదన్నమాట అండి, జీవజలము లేదు, వాక్యం అనే నీరు లేదు.
జీవజలం లేదు.
మనుషులను దేవుల్లో జీవింపచేసే, బలపరిచే, ఆత్మీయంగా దేవుల్లో నడిపించే ఆత్మానుసారమైన జీవజలము లేదు. అందుకనే నీళ్లు లేని బావులు అంటాడు. తర్వాత గాలికి కొట్టుకొని పోవు మేఘములు అంటాడు.
మేఘములై ఉన్నారు.
మేఘం అలా వెళ్ళిపోయింది అనుకుంటే ఇక్కడ వర్షం పడదు. గాలికి కొట్టుకొని పోవు మేఘాలు అంటే ఈ లోకములో దేన్నో ఆశించి, ఈ లోకంలో చాలామంది అండి ఇంటింటి ఇంటింటికి వెళ్తూ ఉంటారు. చాలామంది దేవుని నామానికి అవమానకరంగా, విమర్శకు సాదృశ్యంగా ఉంటారు. నా దగ్గర చాలామంది వస్తూ ఉంటారు. ఏమండి నేను ఇస్తాను, కానీ ఒక విషయం చెప్తాను చూడండి. ఇలాగ వచ్చినప్పుడు దగ్గరకనే మీకును
తేడా ఉంది.
తేడా లేదు అంటారు. ఎందుకంటే వాళ్ళు మామూలుగా వాళ్ళ స్థితిని బట్టి అడుక్కుంటారు, మీరు యేసుప్రభుని బట్టి అడుక్కున్నారు అంటారు. మన దేవుడు అడుక్కోమని చెప్పలేదు.
మీరు సువార్త ఎవరికి చెప్పాలి? సేవకులకా చెప్పాల్సింది. సువార్త యేసు ప్రభుడు ఎరగని వరకే మరి ఎరగని వారి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం పెట్టరు, ఎవరు, అందుకని అక్కడికి వెళ్ళరు. ఇలాగ రావడం వల్ల అన్యజనుల మధ్య నా నామము దూషింపబడుచున్నది.
దూషింపబడుచున్నది.
ఇప్పుడు వీళ్ళు గాలికి కొట్టుకొని పోయే మేఘాలు.
మేఘాలు,
ఏమి లేవన్నమాట అండి, నీరు లేదు. ఆ మేఘాలు ఏమి లేదండి, నీరు.
నీళ్ళు, నీళ్ళు.
నీ దగ్గర వాక్యం ఉంటే, నీ దగ్గర జీవజలం ఉంటే, నీ దగ్గర పరిశుద్ధాత్మ ఉంటే, నీలో దేవుని యొక్క ఆత్మ పనిచేస్తే నువ్వు కూర్చుని ప్రార్థన చేయి, దేవుడి దగ్గర తీసుకొచ్చి పెడతాడు. నేను ఇంట్లోంచి వెళ్లకుండా కొన్ని సంవత్సరాలు పట్టించి ఇంట్లోంచి నేను ప్రార్థన చేస్తున్నాను. కోవిడ్ కానించి ఏదో కానిబట్టి ఎవరన్నా పిలిస్తే వెళ్ళి ఒక ప్రసంగం రెండు ప్రసంగాలు చేసి వచ్చేస్తాను తప్ప, కానీ ఆ రోజుల్లో లాగా నేను సువార్తకి వెళ్ళలేదు. అంటే అప్పుడు కూడా పిలవకుండా ఎవరి సంఘానికి వెళ్ళలేదు, పిలవకుండా ఎవరింటికి వెళ్ళను నేను. అలాగూ ఇంటికాడుండి ప్రార్థన చేసిన దేవుడు ఇంటికే పంపించి మందిరం కట్టించుకున్నాడు. దేవుని మహిమ కలుగుగాక, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను మందిరం కట్టినప్పుడు అసలు ఎవరింటికి వెళ్ళొద్దన్నాడు. మందిరం కట్టినప్పుడు బేతపేటలో ఎవరింటికి వెళ్ళొద్దన్నాడు. మామూలుగా కష్టంలో ఉన్నా సరే వెళ్ళొద్దన్నాడు, సంతోషంగా ఉన్నా సరే వెళ్ళొద్దన్నాడు. ఎందుకంటే వెళ్తే ఏమంటారండి, మందిరం కట్టుకోవడానికి కానుకలు అడుక్కోవడానికి వచ్చానంటారు.
డబ్బు.
నేను చుట్టాల ఇళ్ళకి వెళ్ళలేదండి, స్నేహితుల ఇళ్ళకి వెళ్ళలేదండి, సంఘంలో ఎవరింటికి వెళ్ళలేదు. నేను మందిరం పూర్తయ్యి డెడికేషన్ చేసే వరకు నేను ఇల్లు దాటి బయటికి వెళ్ళలేదు. దేవుడు ఆయనే పంపించుకున్నాడండి. లక్షలు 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 పంపించుకున్నాడు. మనలో నీరుంటే, మనలో జీవం ఉంటే, మనలో వాక్కుంటే, మనలో ఆత్మ ఉంటే, మనలో దేవుడు ఉంటే ఆయనే అనేక మందిని పంపిస్తాడండి, ఆకర్షించుకుంటాడు. మనము నీళ్లు లేని బావుల వలె ఉంటే ఈ బావి వల్ల ఏం ప్రయోజనం లేదు. నీళ్లు లేని మేఘాల వలె ఉంటే ఈ మేఘం వల్ల ఏం ప్రయోజనం లేదు. మనము నీటితో నింపబడిన మేఘాల వలె ఉండాలి. ఆ మేఘాలు ఏం కురవాలండి? వర్షాన్ని కురిపించాలి. ఆ వర్షము భూమిని ఫలింపచేస్తుంది. దేవుని యొక్క ఆత్మ మన మీద ఉన్నప్పుడు ఆ ఆత్మ మనకి కావలసిన సమృద్ధి సంపదనిస్తుంది. ఒక్కసారి అలా వెళ్ళొస్తాను సువార్తకి పిలిస్తే, నేను ఎవరి దగ్గర ఎప్పుడు ఆశించలేదు, కానీ దేవుడు వారంతటి వారే పట్టుకొచ్చి వేలు వేలు 10 మంది ఇళ్ళకెళ్తే ఒకవేళ సువార్త ప్రకటిస్తున్నామని 10,000 రావడం చాలా కష్టం. ఎవరి ఇంటికి వెళ్లకుండా దేవుడు పిలిచిన ఇంటికి వెళ్ళి ప్రార్థన చేస్తే 50,000 కట్టించారు.
చర్చి కడుతున్నారు కదండి, వాడుకోండి అని. నేను ఎవరిని అడగలా. ఇప్పటికీ నేను స్టిల్ ఇప్పటికీ పనున్నా సరే నేను ఎవరిని అడగను, నా పిల్లలు కూడా అడగను. ప్రార్థన మాత్రం చేస్తానంతే. మన ప్రార్థనలో శక్తి ఉండాలండి, మన ప్రార్థనలో సత్తా ఉండాలండి. మనలో దేవుని యొక్క ఆత్మ ఉంటే, మనలో మన ఈ బావిలో నీరుంటే ఊరే కొందు తోడే కొందు పోతానే ఉంటుంది. 40 సంవత్సరాల నుంచి తోడుతున్నాను నేను, ఊరుతానే ఉంది, చెప్తానే ఉన్నాను, ఊరుతానే ఉంది. ఓటు ఉండాలండి. మనం ఏముండాలండి? ఓటు ఉండాలి. ఓటు ఉంటే వేసవకాలం అయినా సరే నీరు ఉంటుంది నూతులోను. అది లేదనుకోండి, ఎవరమన్నమాట అండి మనం? నీళ్లు లేని బావులు, నీళ్లు లేని మేఘాలు. అలాగూ మనం ఉండకూడదు, అలాగూ ఉండకూడదు. మనము నీటితో నింపబడిన, ఇప్పుడు బావిలో నీళ్ళు లేవనుకోండి, ఏం చేస్తారండి? ఊట తగిలే వరకు తవ్వుతాడండి. ఊట వచ్చే వరకు అది ఎంత లోతుకి తవ్వితే ఆ ఊట పడుతుందో అంత లోతుకి తవ్వుతూనే ఉంటాడు. ఊట దొరికే వరకు తవ్వుతూనే ఉంటాడు. దేవుడు మనల్ని కూడానండి ఈ శ్రమలనే ఈ యొక్క పరికరం ద్వారా తవ్వుతూ ఉంటాడు. మన లోతైన లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటకు నేర్పించి లోపంబులు సవరించి లోనున్న ఈవులలో లోతైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా నడిపించు నా నావా. ఇప్పుడు లోతులకు వెళ్ళు. నువ్వు లోతులకు వెళితే పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి. నువ్వు ఒడ్డునైతే చిన్న చిన్న పనులు దొరుకుతాయి. నీ భక్తి లోతులకు వెళితే, నీ భక్తి లోతైన అనుభవంలోకి వెళితే దేవుని యొక్క అద్భుతాలు మన జీవితంలో చూడగలం. దేవుని యొక్క ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో చూడగలం. దేవుని యొక్క స్వరాన్ని వినగలం. దేవుని చిత్తాన్ని తెలుసుకోగలం. దేవుని కొరకు జీవించగలం. ఎందుకంటే మన యొక్క అనుభవము క్రీస్తులోనికి వెళ్ళింది. క్రీస్తులో నాటబడిన వారంగా ఉంటే ఆయన దగ్గర నుంచి దావీదు రాస్తాడు మొదటి కీర్తనలో, దుష్టుల ఆలోచన చెప్పు నడవక,
అపహాసకులు
యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించు.
యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము
అక్కడ ఆగుదాం, అక్కడ ఆగుదాం, అక్కడ ఆగుదాం. యెహోవా ధర్మశాస్త్రం చెప్పేసుకున్నాం, దివారాత్రులు ధ్యానిస్తున్నామా? దివారాత్రి అంటే పగలో రాత్రి. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రులు ధ్యానించేవాడు అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు.
ఆకు వాడక తన కాలము ఫలించు చెట్టు వలె ఉండును.
ఇప్పుడు మన వేరు ఎక్కడ ఉండాలండి? నీరున్న చోటలో ఉండాలి. నీరున్న చోటలో వేరుంటే ఆ నీరు పీల్చుకుని నువ్వు ఫలించే వృక్షముగా ఉంటావు. ఎప్పుడు దివారాత్రములు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తే అప్పుడు మనలోకి ఏమొస్తుంది అన్నమాట అండి? ఓట వస్తుంది. మనలోనికి ఓట వస్తుంది. ఆ ఓట ఫలాలను ఇస్తుంది, ఆ ఓట ఫలితాన్ని ఇస్తుంది. కనుక అలాగూ మనం ఉండాలి అనేది పరిశుద్ధాత్మ దేవుడు మనం చెప్తున్న సంగతులు. మన పాటలకు వద్దామండి. పెర్గము సంఘముకి ఇచ్చిన బహుమతి కొరకు ఆలోచన చేద్దాం. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. 17వ వచనం, జయించువానికి మరుగైన మన్నాను భుజింపని.
జయించువానికి మరుగై ఉన్న మన్నాను భుజింపనిత్తును.
జయించాలండి. ఏం జయించాలండి? ఇప్పుడు నిద్ర జయించాలి. ఓ నైట్కి వచ్చిన వాళ్ళు కదండి, నిద్ర జయించాలి. ఎందుకంటే ఈ సమయానికి నిద్రపోయే సమయం, మంచి నిద్రలో ఉండే సమయం రోజును. ఇప్పుడేమో కూర్చోబెట్టి బాగు చేస్తాను. తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ పత్రిక 2వ వచనం. పెద్ద బంగారపు రేలైంది, దాని మీద పెట్టి నాకు ఆ రేలు దాని మీద పెట్టారండి.
వాక్యమును ప్రకటించుము.
ఎప్పుడు సంగతి ఇది, 30-40 సంవత్సరాల క్రితం దర్శనం ఇది. పెట్టి అక్కడ అది చదువు అన్నారు, అది చదువు అన్నారు.
రెండో తిమోతి ఏంటండి?
4వ అధ్యాయము 2వ వచనం, వాక్యమును ప్రకటించుము సమయమందును అసమయమందును.
వాక్యమును ప్రకటించుము. సమయమందును అసమయమందును ప్రయాసపడుము.
ఆగండి అక్కడ. ఇప్పుడు సమయమా అసమయమా?
అసమయం.
అందరూ నిద్రపోతా ఉంటే కస్తూరమ్మ గారు పాపం నిద్ర మానిపించేసి కూర్చోబెట్టేసి ఓ వాళ్ళని చంపేస్తున్నారు అంటారు బయట. ఏం భక్తి అండి బాబు ఇప్పుడు భక్తి. రాత్రి పండుగ పగలంతా తెల్లారి ఎట్లా ఎప్పుడు చూసినా ప్రార్థనే ప్రార్థన అంటది. మరి దేవుడు చెప్పాడు సమయం అనక అసమయం అనక ప్రయాసపడు.
ప్రయాసపడము.
ఏమండి, పగల ప్రార్థన మీద ప్రయాస ఉండదు, పగలు కూర్చుని బోధ వినడం ప్రయాసం ఉండదు. కానీ నిద్ర మానుకుని తిండి మానుకుని ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో కూర్చుని వాక్యం వినడం అనేది వినేవాడికి ప్రయాసే, బోధించేవాడికి ప్రయాసే. కానీ ప్రయాసపడము. చదమ్మా.
సంపూర్ణమైన దీర్ఘశాంతముతో
సంపూర్ణమైన
సంపూర్ణమైన
దీర్ఘశాంతముతో ఉపదేశించుచు
ఏమండాలంటే ఇప్పుడు నాకు శాంతం కదండి, దీర్ఘశాంతముతో
దీర్ఘశాంతము.
దీర్ఘశాంతముతో
ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము.
ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
ఏమండి ఊరుకుంటారా?
తప్పులేదండి, తప్పు సరి చేసి
ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము.
గద్దించుము, బుద్ధి చెప్పుము.
ఎందుకు కింద కూడా చదివామా? మనుషులు
ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై
ఎందుకనగా హితబోధను సహింపక, ఇదండి హితబోధను సహింపక దురద చెవులు గలవారై
తమ స్వకీయ
తమ స్వకీయ
తమ స్వకీయ
దురాశలకు
దురాశలకు
దురాశల వల్ల మరులు కొల్పబడి
అనుకూలమైన బోధకులు
అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని
తమకు అనుకూలమైన బోధకులను
కొరకు పోగు చేసుకుని
పోగు చేసుకుని
ఇప్పుడు బిలాము బోధ ఇయ్యనండి.
సత్యమునకు చెవినింపక.
చెవియొగ్గక
తమకు అనుకూలమైన బోధకులు, నొప్పు కలగని బోధ కావాలి మనకి. కస్తూరమ్మ గారి బోధ
మనసు కట్టింగ్గా ఉంటుంది.
ఆవిడ బోధ అండి. అందుకే ప్రార్థన వెళ్ళమండి మేము.
ఉన్నది ఉన్నట్టుగా ఉంటుంది.
ఎవరి కోసం? పైనే పేషెంట్కి డాక్టర్, పాస్టర్ డాక్టర్ గారు నాకు ఆపరేషన్ వద్దండి బాబు, నాకు భయం అండి, నాకు ఆయింట్మెంట్ ఇవ్వండి అంటాడు. సర్లే అమ్మ అంటాడు. ఆయింట్మెంట్ రాస్తాం, అది లోపల స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. అది ఇంకా ఎక్కువైపోతుంది అంటాడు. అమ్మ ఇది నేను ముందే చెప్పాను, ఆపరేషన్ చేసి తీయకపోతే లోపల పస మొత్తం అంతా ఎక్కువైపోయి ఇంకా పెద్ద ఆపరేషన్ చేయాలంటాడు. ఖండించుము, పిండబడలేదు, కోయబడలేదు, మెత్తన చేయబడలేదు అని అంటాడు. ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనంటే ఈ బోధ మనుషులకి హితబోధ ఇష్టం లేక ఈ రోజుల్లో మనుషులు పాలిష్ బోధలకి అలవాటైపోయారు. నొప్పించని బోధలు. మీరు ఆశీర్వదించబడతారు, మీరు దీవించబడతారు, మీరు ఇవ్వండి, మీరు రండి, మీరు చేయండి, ఆకాశ వాకిళ్ళు ఇప్పి పట్టజాల నాశ, ఇవి మనకిష్టం అండి. ఈ బోధ మనకిష్టం. నీవు ఇస్తావో మారుతావో తర్వాత ఆయనకి అక్కర్లేదు. నీ బతుకు మారాలి. నీ బ్రతుకు మారకుండా, నువ్వు కడగబడకుండా నీ యొక్క చేతులతోటి, ఈ యొక్క మలిన చేతులతోటి నువ్వు ఎంత పాయాసం ఇస్తే నేను తాగుతాను? నీ బ్రతుకు మారకుండా, నీ హృదయం మారకుండా పాడే పాడడానికి అక్కర్లా. నీ హృదయం మారకుండా చేసే ప్రార్థనకి అక్కర్లా. పాపంతో అదే దావీదు అంటాడు, ఎంత గొప్ప భక్తుడు, నా ప్రార్థన నా ఎదలో పాపం అయ్యాను అని అంటాడు. మన ప్రార్థన పాయిజన్ అయిపోతుంది బ్రతుకు మారకపోతే. మన ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే ముందు మన బ్రతుకు మారాలి, మన మనస్సు మారాలి, మన ఆలోచనలు మారాలి, మన విధానం మారాలి. మార్పు చెందకపోతే మన పాట మార్పు చెందవా, మార్పు చెందవా? ఎంతకాలం మార్పు చెందకుండా వింటున్నాం బోధ, బిలాము బోధ ఇవే. మన జీవితంలో దేవుడు మార్పు చూస్తున్నాడండి. హితబోధను సహించలేని వారిగా ఉండకూడదు, హితబోధ సహించాలి.
ఆ హితబోధే మనలను దేవుని దగ్గరికి నడిపిస్తుంది. మనుషులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. వచ్చేద్దాం వాక్యంలోకి, టైం అయిపోయిందంట. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనం ముగిస్తున్నాను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక, జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును.
జయించువానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును.
ఏమండి మరుగైన మన్నా ఏదండి? మరుగైన మన్నా,
దేవుడు
మరుగైన మన్నా ఏలియాకండి దేవుని దూత పట్టుకొచ్చి పెట్టిందండి. ఆ అన్నం తిన్న తర్వాత అంటండి ఎన్ని రోజులు నడిచాడంటండి? 40 పగళ్ళు 40 రాత్రులు శక్తి ఇచ్చిందండి.
40 రాత్రులు.
ఇది మరుగైన మన్నా. దేవుని యొక్క వాక్యము మరుగైన మన్నా. మనకి ఈ వాక్యంలో ఉన్న సారాంశము, ఈ వాక్యంలో ఏమండి, సముద్రం లోపల కంటే వెళ్తే ఏం దొరుకుతాయండి? ముత్యాలు వజ్రాలు దొరుకుతాయి. వారు ఏం దొరుకుతాయండి? గులకరాళ్ళు దొరుకుతాయి. ఏమండి గులకరాళ్ళు చూసిన సంతోషపడి నువ్వు బ్యాగ్లో వేసుకుని వస్తే దానివల్ల రూపాయి రాదు. నువ్వు లోతులోకి పెడితేనే విలువైనవి దొరుకుతాయి. నీ భక్తి లోతులోకి పెడితేనే నీవు బహుమతులు పొందుకోగలుగుతావు. ఇక్కడ ఈ సంఘానికి ఏం బహుమతి ఇస్తున్నాడండి ఆయన చూద్దాం. మరుగైన మన్నాను భుజింపనిత్తును మరియు అతనికి తెల్ల రాతినిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవరికి తెలియదు.
తెల్ల ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును. పొందిన వానికే గాని అది మరెవరికి తెలియదు.
ఏమండి దేవుడు మనకి పరలోకంలోకి వెళ్ళిన తర్వాత ఒక గిఫ్ట్ ఇస్తాడు. ఒక రాయి, ఒక ప్యాకెట్, ఆ లోపల మనకు ఒక పేరు ఉందటండి. పరలోకంలోకి వెళ్ళిన తర్వాత మనందరి పేర్లు మారిపోతాయి. అడిగిన తర్వాత బుల్లమ్మ గారు అని అంటే మాట్లాడతాడు అక్కడ. అక్కడికి వెళ్తే అక్కడ ఆయన ఇచ్చిన పేరుతోటే మనం పిలవాలి. ప్రతి వాడికి అంటే ఒక్కొక్క పేరు ఇస్తాడంట, కొత్త పేరు. అక్కడ ఏముందండి?
కొత్త పేరు
కొత్త పేరు అంట. నాకు ఏ పేరు ఇస్తాడు ఆయన? అది ఎవరు తెలుసు? మన ప్యాకెట్ ఇప్పేసుకున్న తర్వాత ప్రజలు గిఫ్ట్లు వస్తాయి కదండి, గిఫ్ట్లు రావడంతోనే ఇప్పేస్తాం ఆ లోపల ఏమన్నది అనేసి. అది పొందుకున్న వారికే ఆ బహుమతి ఎవరు ఇస్తారో, ఆ బహుమతి ఎవరు తీసుకున్నారో వారికే తెలుస్తుంది.
వారికి తెలుస్తుంది.
యేసయ్య నీకు ఇచ్చే బహుమతి నీకు తెలుసు, యేసయ్యకి తెలుసు. అది నువ్వు పొందుకోవాలి అని అంటే జయించాలి. బిలాము బోధలను, తప్పిదములను జయించాలి, విగ్రహారాధన జయించాలి, జారత్వాన్ని జయించాలి. ఈ లోకంలో దేవునికి ఆయస్కరంగా ఉన్న ప్రతిదాన్ని జయించినప్పుడు మనము దేవునికి పరిశుద్ధమైన పట్టణముగా ఈ లోకములో ప్రభు కొరకు ఆయన యొక్క రాజ్యానికి వారసులంగా కట్టబడతాం.
జయించాలి.
అలాగూ కట్టబడాలి అని అంటే మనము నీళ్లు లేని మేఘాల వలె, నీళ్లు లేని బావుల వలె కాక లోతైన అనుభవంలో నీటి జల కలిగిన బావులుగా, మేఘాల నిండా నీళ్లున్న మేఘాల వలె మనం జీవించి అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అనుగ్రహించను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు. విత్తబడిన కొద్ది మాటలు బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. బిలాము బోధలున్నాయేమో ప్రభువా, మేము భక్తి చేస్తున్నాం, మాలో నా తప్పిదములు మేము సరి చేసుకుని సరిదిద్దుకుని నీకు ఇష్టలుగా శ్రేష్టమైన భక్తి మార్గంలో జీవించుటకు సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.